Tirupati లోని అలిపిరి జూ పార్క్ రోడ్డులో State Institute of Hotel Management Catering Technology and Applied Nutrition కళాశాలలో హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు చేయదలిచిన వారు జూన్ ఇరవై ఒకటవ తేదీలోపు పూర్తి చేసిన దరఖాస్తులను కాలేజీకి అందేలా పంపాలని ఆ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ are Ramanaprasad తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు ఆ కళాశాల admission incharge Sivaramakrishna, A O Bhargavi, faculty Sunitha తదితరులతో కలిసి ప్రిన్సిపాల్ మాట్లాడుతూ పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వంచే ఈ కళాశాల నడపబడుతోందని తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన అభ్యర్థులు ఆరు నెలల నుండి మూడేళ్లలోపు ఉన్న వివిధ కోర్సులకు అప్లై చేసుకోవచ్చని పిలుపునిచ్చారు. ఈ వివిధ రకాల కోర్సులకు సంబంధించి కళాశాలలో థియరీ క్లాసెస్ శిక్షణతో పాటు పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లో ప్రాక్టికల్స్ ద్వారా పూర్తి శిక్షణనిచ్చి వారికి ఉపాధి అవకాశాలను కల్పిస్తామని తెలియజేశారు. సమాచారం కోసం తమ కళాశాల ఫోన్ నంబర్లు nine seven zero one three four three eight four six, nine one double zero double five eight double zero six, nine seven double zero double four zero six zero ఫోర్లకు సంప్రదించవచ్చని తెలియజేశారు.
భారత ప్రభుత్వం ద్వారా టూరిజం శాఖ ద్వారా ఈ కళాశాలకి కావాల్సిన డైరెక్షన్స్ వస్తాయి అకాడమిక్లీ. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ టూరిజం పర్యాటక శాఖ ద్వారా మనకి ఈ కాలేజ్ నడపబడుతుంది. మనకు గౌరవనీయులు డాక్టర్ రజత్ భార్గవ సారు ఈ కాలేజీకి అధ్యక్షులుగా ఉంటారు, స్పెషల్ సిఎస్ గారు. అలాగే వారితో పాటు ఒక ఆరు మంది మెంబర్స్ కూడా ఉంటాం. ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి అడ్మిషన్స్ తీసుకోబోతున్నాము. ఈ అడ్మిషన్స్లో మనకు బీఎస్సీ మీకు ఇందాక చెప్పాను, మూడు సంవత్సరాల కోర్సు, ఇంటర్ కనీసం యాభై శాతం మార్కులు ఉండాలి. అలాగే వయస్సు నిమిత్తం లేదు, ఏ వయసు వారైనా ఈ కోర్సులో చేరొచ్చు. మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇంకొంత మీకు సమాచారం కోసం షేర్ చేసుకోవచ్చు అనుకుంటాను. స్థానికంగా ఉన్న ఏడెనిమిది ముఖ్యమైన హోటల్స్, తాజ్ కానీ, మినర్వా కానీ, గ్రాండ్ రిచ్ కానీ, భీమాస్ కానీ, అలాగే మానస్ సరోవర్, ఈ హోటల్స్ అన్నిటితోటి కూడా కాలేజీ మనము ఒక ఎంఓయూ చేసుకున్నాం. ముఖ్యంగా కోర్సెస్ చేసే సమయంలో, అలాగే వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇవ్వడానికి, అలాగే అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ప్రొఫెషనల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ షెఫ్లు, అలాగే హెచ్ఆర్ మేనేజర్సు, అలాగే అక్కడున్న అకౌంటెంట్సు, హోటల్ అడ్మినిస్ట్రేషన్ ఎలా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళతోటి ఎంఓయూస్ చేసుకున్నాం. వారు కూడా మా సహకారం అందిస్తున్నారు. దాదాపు Tirupati లో ఉన్న మన ప్రముఖ హోటల్స్ అన్నింటిలోనూ మా పాత స్టూడెంట్స్ అందరూ పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇయర్ కోర్స్కి సంబంధించి ఒకవేళ వాళ్ళు పాలిటెక్నిక్ కానీ ఇతరత్ర కానీ చేసి బీటెక్ చేసే ముందు గ్యాప్ ఏదైనా ఉంటే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు సారీ హోటల్ అడ్మి అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.